అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సార్, మళ్ళీ డివైడర్ కటింగ్లో నుంచి డ్రైనేజ్ దీంట్లో వస్తున్నప్పుడు అక్కడ హిట్ చేస్తే త్రీ not four ఈయనకి పడుతున్నారు కదా.
అక్కడ నా తప్పు లేదు. నాకు అంటే మా మీరు కూడా చూసుంటారు, రోడ్ల పైన ఎక్కడైనా మ్యాక్సిమం స్పీడ్ అలౌడ్. నేను బ్రేక్ అంటే అక్కడ కూడా ఏంటంటే నేను బ్రేక్ చేసినా లేదా అనే స్కిడ్ మార్క్స్, నేను కాపాడే ప్రయత్నం చేసినా లేదా అంటే నేను కూడా దానికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయినా. ఎందుకంటే ఒక్కరోజు ఈవెంట్కి చేయగలుగుతాం మనం total.
Welcome to Crime Diaries. ఇంతవరకు మనం కన్విక్షన్ రేట్ తీసుకొచ్చిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూసాం. ఇప్పుడు అక్విటల్ రేట్ ఎక్కువ ఉన్న డిఫెన్స్ అడ్వకేట్ని చూడబోతున్నాం. Senior most defence advocate. Karimnagar జిల్లాలో ఎక్కడ సెన్సేషనల్ కేసులు జరిగినా ఆయన దగ్గర రావాల్సిందే. పోలీసులు ఎంత కష్టపడి ఛార్జ్షీట్ వేసినా ఆ కేసులో అక్విటల్ అవ్వాల్సిందే. కన్విక్షన్ రేటు ఫైవ్ పర్సెంట్ ఉంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అక్విటల్ ఉంటాయి. అంటే ఒక కేసు అంత ఛార్జ్షీట్ పకడ్బందీకి వేసిన తర్వాత కూడా ఆ సీనియర్ అడ్వకేట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కేసు ఎందుకు అక్విటల్ అవుతుందంటే అనే విషయాల్ని, అందులో లూప్ హోల్స్ ఏంటనేది ఆ అడ్వకేట్ గారు తెలుసుకుందాం. ఇందుకే అతని పేరు ఈ మధుసూదన్ రావు గారు. ఈ మధుసూదన్ రావు గారి పేరు చెప్తే కరీంనగర్ జిల్లాతో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లా పోలీసులకి చిన్న టెన్షన్ ఉంటుంది. వాళ్ళు అంత కష్టపడి కేసు ఫైల్ చేసినా, ఛార్జ్షీట్ వేసినా మధుసూదన్ రావు గారి దగ్గర కేసు వచ్చిందంటే ఖచ్చితంగా అందులో అక్విటల్ అవుతుంది అనే నమ్మకం. కానీ మధుసూదన్ రావు గారి దగ్గరకు వచ్చిన కొన్ని కేసుల్లో, మేజర్ కేసుల్లో కూడా అతను మానవతావాదాన్ని నిరూపించుకోవడానికి కొన్ని కేసుల్లో కన్విక్షన్ కూడా తీసుకొచ్చిన కేసులు ఉన్నాయి. అసలు మధుసూదన్ రావు గారు నల్లకోటు ఎందుకు వేసుకున్నారు, కన్విక్షన్ రేటు ఎందుకు అతను తక్కువ వస్తుందనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. మధుసూదన్ రావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మధుసూదన్ రావు గారి పేరు చెప్తే కరీంనగర్ జిల్లాలో ఉన్న పాత పోలీసులకి కానీ ఇప్పుడున్న పోలీసులకి కానీ చిన్న బెరుకు ఉంటుంది. కారణం ఏంటంటే వాళ్ళు ఎంత కష్టపడి ఛార్జ్షీట్ వేసుకొచ్చినా మీ దగ్గరకు వచ్చేసరికి అందులో ఏదో ఒక చిన్న లూప్ హోల్ పట్టుకుంటారు, అక్విటల్ తీసుకొస్తుంటారు.
ఇప్పుడు మా మేము ఉన్నదాని
ఒక్క నిమిషం సార్, ఆ అక్విటల్ తీసుకురావడంలో డిఫెన్స్ అడ్వకేట్గా మిమ్మల్ని వాదించడానికి పబ్లిక్ మన ఇప్పుడున్న పబ్లిక్ పీపీలు కానీ మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి కొంచెం సీనియర్లు రావాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి అడ్వకేట్లు వచ్చి కూడా వాదించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్విటల్ రేట్ పెరగడానికి కారణం ఏంటి, దాంతోపాటు ఎలాంటి సెన్సేషనల్ కేసులు మీ దగ్గరికి ఎందుకు వస్తున్నాయి, ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఒకసారి మీ కుటుంబ నేపథ్యం, మీరు ఎందుకు నల్లకోట వేసుకోవాల్సి అని చెప్పండి.
మా కుటుంబ నేపథ్యం అంటే మాది గ్రామీణ వాతావరణంలో పెరిగిన అగ్రికల్చర్ కుటుంబం, వ్యవసాయ ఆధారిత కుటుంబం మాది.
మా నాన్నగారు ఏదైతున్నారో ఎలక్ట్రిసిటీలో ఎంప్లాయ్మెంట్ ద్వారా మేము కరీంనగర్ మైగ్రేట్ కావాల్సి వచ్చింది. మాది పెద్దపల్లి, ఇప్పుడు ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలో కనగర్తి ఖదీం అనే చిన్న గ్రామం, దాదాపు రెండు వేల జనాభా ఇప్పటికి కూడా. మా నాన్నగారు అప్పుడు చిన్న ఎంప్లాయీ, బిల్ కలెక్టర్ ఉంది. దాని ద్వారా మేము కరీంనగర్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో మైగ్రేట్ అయినాం ఇక్కడ వారి ఎంప్లాయ్మెంట్ దృష్ట్యా. దాంతో మేము ఏంటంటే ఇక్కడే ఎడ్యుకేషన్ చేశాము. ఇక్కడ మాకు మా ఇక్కడ అడ్వకేట్స్లలో ముత్యంరావు గారు చాలా సీనియర్ అడ్వకేట్. వారి కొడుకు నేను క్లాస్మేట్ కావడము అదొక ఇన్స్పిరేషన్ అయింది మాకు. దాని తర్వాత అంటే అడ్వకేసీ ఎట్లుంటుంది అనేది ఫస్ట్ మేము చూసింది ఇంటర్మీడియట్లో. వారి అబ్బాయి నేను క్లాస్మేట్, వారి ఇంటికి వెళ్ళడం రావడం ఆ సందర్భంతో మేము వారి అడ్వకేట్ అంటే ఏంటి, వృత్తి ఎలా ఉంటుంది అనే దాని మీద చేసాం. వారు సివిల్ సైడ్ అడ్వకేట్ అయినా అనే అడ్వకేట్ అంటే ఎట్లుంటుంది అని దాంతో ఇన్స్పిరేషన్తో వా వారి అబ్బాయి నేను కలిసి లా చేశాను. ఆ రకంగా ఈ వృత్తిలో అడుగుపెట్టాము మేము.
అంటే ఇద్దరు మీ ఇద్దరు క్లాస్మేట్స్ ఇద్దరు కలిపి ఎల్ఎల్బి అంటే తిరిగి ఆయన దగ్గరే ప్రాక్టీస్ చేశారా?
ఎల్ఎల్బి చేశాము. లేదు, ఆయన దగ్గర చేయలేదు. వారి అబ్బాయి ముత్యంరావు గారి అబ్బాయి నేను క్లాస్మేట్స్.
అవును అవును, ముత్యంరావు గారి దగ్గర ప్రాక్టీస్ చేశారా?
చేయలేదు, నేను చేయలేదండి. వారు సివిల్ సైడ్. నేను తర్వాత కరీంనగర్కు అంటే నేనే అడ్వకేట్గా ఎన్రోల్ అయినాక ఇక్కడున్న నా మిత్రులు, పాత మిత్రులు వాళ్ళందరూ చూసి అప్పుడు అంటే జూనియర్ ఎవరి దగ్గర ఉంటే బాగుంటుంది అని సజెస్ట్ చేసి నా మిత్రులు ఒకరు స్వర్గీయ ఎం హనుమంతరావు గారి దగ్గర ఉండండి మీరు, అప్పటికి జీపీ చేశారు వారు, వారు క్రిమినల్
అసలు మీరు హనుమంతరావు గారి శిష్యుడేనా? ఓకే.
వారి దగ్గర మేము జూనియర్గా nineteen eighty seven June fourth రోజు జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత ఒక పది సంవత్సరాలు వారి దగ్గర జూనియర్గా చేశాను.
అంటే మీరు హనుమంతరావు గారి దగ్గర చేరిన తర్వాత ఫస్ట్ కేసు ఏం తీసుకున్నారండి?
హనుమంతరావు గారు చేరిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు నేను జూనియర్షిప్ చేశాను. అంటే హనుమంతరావు గారు కూడా ఫస్ట్ నాకేం కేసులు ఇవ్వలే, వీళ్ళు నిలదొక్కుంటారా, ఇందులో ఉంటారా ఉండరా అని అబ్జర్వ్ చేసినాక ఒక కేసు కండక్ట్ చేసే, ఇంపార్టెంట్ కేసు కండక్ట్ చేసే అవకాశం వచ్చింది నాకు. దానిలో ఏంటంటే ఒకటి అప్పుడు కరీంనగర్ జిల్లాలో మనందరికీ తెలిసిందే, అంటే ఎక్స్ట్రీమిస్ట్ ప్రాబల్యం ఉన్న జిల్లాలు, ఆ రకంగా నక్సల్స్ ప్రభావం ఉన్న జిల్లాలు ఏం చేసిందంటే ఒక నక్సల్గా ముద్రపడిన ఒక వ్యక్తి కరీంనగర్ జైలు నుంచి ఒక ఉత్తరం రాస్తాడు.
అవును, నక్సల్ ప్రభావం.
ఒక ఒక భూస్వామికి ఉత్తరం రాసి డబ్బులు కావాలి బెదిరించి, లేదంటే మీ వాళ్ళని మిమ్మల్ని చంపేస్తామని ఒక ఉత్తరం రాస్తారు జైలు నుండి.
జైలు నుండి.
దాని మీద కేసు పెడతారు వాళ్ళు. ఇట్లా ఈయన బెదిరి ఎక్స్ట్రాక్షన్ తర్వాత కిడ్నాపింగ్ ప్లాన్ చేసిండని ఈయనను చేసి ఇంకొక ముద్దాయిని చేసి పెడతారు. పెడితే దాని ఫస్ట్ కేసు నా దగ్గరికి అది ఇచ్చారు. ఆ జైల్లో ఉన్నాడు ముద్దాయి అప్పుడు నాకు ఇచ్చారు, దీని మీద నువ్వు స్టడీ చేయి, ఇది నడపండి అని. చూస్తే దాని మీద ఏంటంటే నేను టెక్నికాలిటీస్ అప్పుడు జైలు మాన్యువల్ కూడా చూడాల్సి వచ్చింది. మనం ఒక కేసు నడిపే ముందు ఏంటంటే దానిలో ఏవేవి అంటే ఏ ఏ చట్టాలకు అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆ చట్టాలన్నీ మనం చూసుకుంటే మనకు దానిలో ఏం లూప్ హోల్స్ ఉంటాయి ఫస్ట్. అందులో జైలు మాన్యువల్ అనేది ఇంపార్టెంట్.
జైలు మాన్యువల్లో నేను రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు వచ్చిన అడ్వకేట్ను, జైలు మాన్యువల్ నా అంటే నా మిత్రుల ద్వారా ఒకసారి ఒక మనం ఒక కేసు నడిపేటప్పుడు అందరితో డిస్కషన్ కూడా చేసి ఎట్లయితే బాగుంటుంది అని, అంటే మనం నేర్చుకోవాలంటే మనం పంచుకోవాలి ఇంకోళ్ళతో, ఉంటుకుంటేనే మనకు తెలుస్తుంటుంది దాన్ని.
అవును అవును అవును
ఆ రకంగా చూసి మనం చూసుకుంటే దీని రకంగా జైలు మాన్యువల్ ప్రకారంగా చూస్తే ఏంటంటే ఆ లెటర్ అనేది సెన్సార్ అనేది కావాలి కంపల్సరీ.
అవును అవును
సెన్సార్ అని ఒక జైలర్ గారి సంతకం ఉంటుంది, సెన్సార్ అని సీల్ ఉంటుంది. ఆ పాయింట్ మీద మేము తీసుకొని దాని మీద లేదు. అయితే జరిగినది వాస్తవం ఏమంటే ఇప్పుడు మీకు చెప్తాను వాస్తవం. అది మా ముద్దాయి ఏంటంటే అతను నిజంగానే వేశాడు. అతను ఏంటంటే ఎప్పుడో కోర్టుకు తీసుకొచ్చినప్పుడు పోస్ట్ డబ్బాలు వేశాడు. అది జైలు వాస్తవంగా జైల్లో రాసిండు, కాకపోతే జైలు వాళ్ళు జైలు ద్వారా వాళ్ళు చూసి రాలేదు.
అది జైలు నుంచి రాలేదు, అది
ఈయన జైలు కోర్టుకు తీసుకొచ్చినప్పుడు అందులో వేశారు. ఆ రకంగా వెళ్ళారు. అంటే ఆ ఒక టెక్నికల్ ల్యాక్ నాతోని అసలు ఆ లెటర్ అనేది నా వానికి సంబంధించింది కాదు. ఇది మా ఫ్యాబ్రికేట్ చేశారు పోలీసు వాళ్ళు ఈయనని ఇంప్లికేట్ చేసినందుకు అనే గ్రౌండ్ విన్న ఆ ఒక్క గ్రౌండ్ విన్న కేసు అక్విట్ అయిపోయింది.
కానీ ఆ కేసులో మరి పీపీ గారు ఆ లెటర్ రాయ హ్యాండ్ రైటింగ్ కోసం క్వశ్చన్ చేయాలి,
హ్యాండ్ రైటింగ్ కొరకు పోలీసు వారు పెట్టలేదు అప్పుడు. ఫస్ట్ పెట్టాల్సి ఉండే వాళ్ళు పెట్టలేదు.
పెట్టాలి కదా.
అది అది డిఫెక్ట్, అది ఇన్వెస్టిగేషన్ డిఫెక్ట్. మేము మాది అడ్వాంటేజ్ ఏది ఉన్నది అనేది చూస్తాం అంతవరకు. అప్పుడు ఉన్న దాని ప్రకారంగా పెట్టినా కానీ ఆ సర్కమ్స్టెన్స్లో ప్యాసేజ్ ఆఫ్ టైంతోని హ్యాండ్ రైటింగ్ కూడా కలవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ ఎన్నో టెక్నికల్ డిఫెక్ట్స్ ఉంటుంది. మళ్ళీ మేమేమి ఒకవేళ అట్లా వాళ్ళు పెడితే ఆ ఆ పీరియడ్లో ఈయన హ్యాండ్ రైటింగ్ తీసుకురండి అంటాం. ఇప్పుడు కాదు, అప్పటికి అప్పుడున్న పరిస్థితులలో అప్పుడు ఆ కేసు ట్రయల్కి వచ్చేందుకు దాదాపు ఐదారు సంవత్సరాలు అయింది.
ఇంతకీ ఎవరండి ఆయన?
అరే అరే పేరు గుర్తులేదు ఇప్పుడు నాకు, కానీ వాస్తవంగా పేరు అట్లా చాలా ఉంటాయండి.
ఆ కేసు అంతా గుర్తుంది కానీ పేరు గుర్తు.
అంటే కేసు కొన్ని మెమరీలు ఉంటాయి కానీ పేర్లు గుర్తుండే దాన్ని.
ఓకే,
ఇప్పుడు చాలా కేసులలో పేర్లు గుర్తులేము.
అంటే టెక్నికల్గా మీరు దాన్ని ఎక్కడికి తీసుకోవచ్చు.
ఆ టెక్నికల్గా అక్విటల్ తీసుకున్నాం. అట్లా అంటే చిన్న ల్యాకున ఏదైతుందో అది ప్రాసిక్యూషన్ వైపు నుంచి ల్యాకునాను అడ్వాంటేజ్ తీసుకుని దాని రకంగా వాస్తవం అయినప్పటికీ ఆ కేసును బయటేసేందుకు అదొక కారణమైంది. అది
ఓకే, అంటే ఫస్ట్ కేసులో అక్విటల్ అవగానే మీ గురువు గారు ఏమన్నారు?
అంతే. అంటే దాన్ని చేసినాక ఏం చేశారని అంటే ఇవన్నీ చెప్పాము మేము, అప్రిషియేట్. అప్పటి నుంచి నా మీద కాన్ఫిడెన్స్ పెరిగేది కూడా. కండక్ట్ చేస్తున్నందుకు కూడా కొన్ని కేసులు ఇచ్చేది వారు. అంటే కొంత క్లై ఇప్పుడు మా దానిలో వృత్తిలో ఎట్లుంటుందంటే క్లయింట్ నమ్మకమే మా పెట్టుబడి, ట్రస్టే.
ట్రస్ట్.
దానిలో కొంతసారి నేను చిన్న కోర్టుకైనా పెద్ద కోర్టుకైనా ఆ అడ్వకేటే కావాలని అనుకుంటారు వాళ్ళు. అందుకొరకే వారు చేసేది వారు చేసేది మా ఏదైతే క్లయింట్స్ మమ్మల్ని నమ్మినారో మాకు ఇచ్చేది కొంత, దాన్ని నేర్చుకున్నాం మేము. ఇంకొకటి ఏంటంటే ముందు ఏ జూనియర్కైనా ఏ అడ్వకేట్కైనా నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇందులో ఫస్ట్ మీరు చదవండి, జూనియర్ ఆఫీసులో వెళ్ళి కేసులు నడిచే కేసులను చదవండి. చదివి ఆ కేసుల గురించి దాని మీద ఏం లా ఇన్వాల్వ్ అయ్యింది, ఆ లాను మనం మనం స్టడీ చేస్తే అందులో లూపల్స్ ఏంది, కేసు లాస్ ఏంది. మనం ముందు విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు పేరు ఉండొచ్చు, అది వేరే విషయం. నేను జూనియర్గా చేసేటప్పుడు సార్ దగ్గర ఏదైనా కేసుని స్టడీ చేసి కేసు లాస్ ఇట్లా బుక్స్ తీసి పెడితే ఒక పది తీస్తే తొమ్మిది అక్కర్రాపు అనేది.
ఇవి సూట్ కాదు మన కేసుకు అని ఒక కేసు కలిసేది. తర్వాత ఎక్స్పీరియన్స్తో పది ఇస్తే తొమ్మిది కలిసినాయి అనుకోండి. ఒక ఐదు ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి వచ్చే వరకు తొమ్మిది సూటబుల్ కేసులు అసలు తీసినాం. అంటే మనం చదువు చదవడం అనేది ఇంపార్టెంట్. చదివితే మనకు అర్థమవుతుంది అందులో ఏముంది, ఏం చేయగలుగుతాం అనేది ఇంపార్టెంట్ అందులో.
సార్, ఆ జైలు కేసు తర్వాత నెక్స్ట్ ఇంకేం కేసు తీసుకున్నారు?
దాని తర్వాత ఒకటి ఏంటంటే మా సీనియర్ గారితో అసిస్ట్ చేసి చేశాను నేను. ఒకటి సాతారం విలేజ్, ఆయన ఆయన పేరు ఇప్పుడు ఉన్నాడో లేడో, గంగారాం అని, about twenty five years back. అందులో ఏంటంటే ఆ కేసులో ఇల్లీగల్ రిలేషన్, ఒక అబ్రాడ్కి వెళ్ళిన హస్బెండ్ వైఫ్కు మనీ పంపడము, తర్వాత మొదట మనీ ట్రాన్స్ఫర్ చేస్తే ఆ మనీ ఈమె ఇతనితో సంబంధాలు పెట్టుకొని ఈయనకి ఎక్స్పెండ్ చేసింది.
అవును,
చేసినాక దాని ప్రకారం ఏంటంటే తర్వాత ఇంకొక కేసులో ఆమె ఇంకోళ్ళతో టైఅప్ అయ్యి ఈయనను నెగ్లెక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. చేస్తే దాని మధ్యలో రిఫ్ట్ వల్ల, ఆ రిఫ్ట్తో ఏంటంటే ఈయన మర్డర్ చేసింది అనేది prosecution charge, Sexual తెలుస్తుంది.
sexual jealousy.
ఆ ఛార్జ్తో తీసుకుంటే ఆ మొత్తం ఫైల్ చదివాను. అందులో ఇంకొకటి ఏంటంటే ఫింగర్ ప్రింటింగ్ ఆఫ్ the ఈ అక్యూజ్డ్ కలిసాయి,
ఓకే, స్పాట్లో
మ్యాచ్ అయినాయి అందులో ఆ స్పాట్లో. ఆ మ్యాచ్ అయితే దాని మీద కేసు అంతా దాని మీద బేస్డ్, సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్, ఎవరు సాక్షి లేరు, ఫింగర్ ప్రింట్ కలిసాది, ఎట్లా దాన్ని ఎట్లా వర్కౌట్ చేయాలి ఏంటి అని అంటే అప్పుడు seventy three of evidence act అని ఉంది.
ఫింగర్ ప్రింట్స్ టాలీ అయింది.
ఆ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ఏంటంటే అప్పుడున్న చట్టాల ప్రకారం కోర్టు ముందట ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి అక్యూజ్డ్.
రైట్, ఇక్కడ దొరికింది.
కోర్టు అయితే అందులో ఉన్న ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గారు ఏం చేశారంటే వారే తీసుకున్నారు అక్కడ పంచుల ముందట, కోర్టు ముందర తీసుకోలేదు. ఆ ఒక్క టెక్నికల్ యాక్ట్తోనే ఆ కేసు వెళ్ళలేదు.
కానీ అక్యూజ్డ్ అని మీకు తెలుసు.
తెలిసిన అంటే ఇది మా వృత్తిపరంగా దాని డిఫెన్స్ మేము తీసుకోవాల్సి ప్రొఫెషన్ అది కనుక we have to protect protect కొన్ని సందర్భాల్లో ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది, కొన్ని హీనియస్ ఉంటే కొన్ని వదిలిపెడతాం, మేము చేయం.
అవును, అది ప్రొఫెషన్ అది. yes సార్, ఇప్పుడు ఆ seven nineteen seventy three act ఇప్పటికి కూడా ఇంప్లిమెంట్ ఉందండి.
ఇంప్లిమెంట్ సమ్ అమెండ్మెంట్స్ వస్తున్నాయి దానికి. ఇప్పుడున్న దానికంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్రిజనర్స్ యాక్ట్ ఇప్పుడు సపరేట్ సపరేట్ వచ్చేసినాయి అనుకోని ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడున్న దాని ప్రకారం investigating officer has power to take that samples.
Right.
అప్పుడున్న దాని ప్రకారంగా లేదు.
ఓహో,
అంటే అది యాక్ట్ ప్రకారం లేటెస్ట్ అమెండ్మెంట్ ప్రకారంగా power given to the investigating officer. ఆ రకంగా మనం ఓవర్కమ్.
ఆ కేసులో ఆయన బయటపడగానే ఏమన్నాడు మీకు?
అతను అంటే ఈవెన్ ఎంటైర్ మేము కూడా చెప్పాము అతనికి you will be punished అని అని అందరూ చెప్పాము. మొత్తం అందరూ కూడా సీరియస్గా దాని మీద పోతారనే ఉండే, కన్విక్షన్ అవుతుందనే ఉండే. కానీ ఆ పాయింట్ దొరకంగానే మాకు సాటిస్ఫై, మేము చెప్పలేదు అతనికి, కానీ మేము సాటిస్ఫై అయినాం.
ఓహో,
ఎందుకంటే ninety nine percent the later that judge was elevated to high court judge also, K S Apparao గారు అని చాలా స్ట్రిక్ట్ జడ్జ్ అతను.
right.
అతని దగ్గర ఎవిడెన్స్ వస్తే పంపుతారు అనేదే అందరికీ ఉండే. కానీ he appreciated that fact.
Accused ఏమన్నాడు?
అక్యూజ్డ్గా అతను స్పీచ్లెస్ సమ్ టైమ్.
అతనికి అసలు ఆ ఒక హాఫ్ అన్ అవర్ దాకా అసలు నేను బయటకు వచ్చినా అనేదే షాక్లో ఉండే అతను. అంటే మేము we prepared them.
అవును.
ఎందుకు ప్రిపేర్ చేసినామంటే రేపు పొద్దున అంటే ఆ కేసు అట్లా ఉంది, ఆ ఎవిడెన్స్ ఎవరైనా మనం శాంపుల్ ఎప్పుడైతే మన అంటే అతనికి కూడా తెలుస్తుంది కదా, న్యాచురల్గా ఎవరికైనా కాన్షియస్ ఉంటుంది, అతనికి తెలుస్తుంది, టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది అందులో.
అవును.
ఆ రకంగా
జస్ట్ అది నైన్టీన్ సెవెంటీ త్రీ యాక్ట్ ఒకటి వాడిని కాపాడింది.
దాన్ని కాపాడిందండి. అది అందులో ఉన్న చట్టం ప్రకారంగా సెవెంటీ త్రీ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారంగా కోర్టు ముందటనే శాంపుల్స్ తీసుకోవాలి.
దాని మీద అప్పుడున్న పోలీసులు హైకోర్టు వెళ్ళడానికి కానీ
ఎక్కడికి వెళ్ళినా దాని చట్టానికి వ్యతిరేకంగా ఏం చేసేయలేదు కదా, అప్పటికున్న చట్టం అదే.
రైట్.
అప్పుడున్న లీగల్ అడ్వైజర్స్ అందరూ కూడా ఆయనకు అడ్వైజ్ చేశారు, అది మీరు ఏం చేయలేదు, you done mistake అట్లా అంత. దాని ఇక దానికి వస్తే ఏంటంటే సెన్సేషనల్ కేసు ఇక్కడ మన కరీంనగర్లో జరిగింది.
నెక్స్ట్ ఇంకో కేసు అండి.
సోషల్ వెల్ఫేర్ స్కూల్లో ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్.
అంటే మీ సర్వీస్లో ఉన్నప్పుడు అప్పుడులోనే.
అప్పుడు ఇప్పుడు that in the year nineteen ninety six
right.
ninety six అనుకోండి, అది నైంటీ సిక్స్లో ఫోర్టీన్ నైన్త్ క్లాస్ అమ్మాయి ఆమె. She was delivered a female baby and in social welfare hostel.
idea ఉంది.
That was sensational అప్పుడు.
అవును.
One one of the police constable was roped as an accused in that matter, and who is a relative to that girl.
Ninety seven అండి.
Ninety six అనుకుంటా, ninety six or ninety seven ఏదో.
బాగా కన్ఫ్యూజన్ అయింది అప్పుడు. అవును.
In that matter he was roped as an accused. Originally she filed a complaint against unknown person. Subsequent during the investigation police collected D N A profiles of the, అప్పుడు now the latest law that is D N A profile, Lalji Singh. The D N A profile was matched to the constable and case was filed, charge sheet before the court.
Constable
Along with um, my another senior advocate I have attended in that. We searched days together how to overcome that law. Remaining evidence, only that is the evidence, D N A.
D N A
D N A, in the, at that time it is a hundred percent D N A, it has to be enough to convict the person.
enough.
How to overcome? Some sleepless nights on that aspect. We are, in, there is no law on the internet at that time. Only we have to search for the books. Sometime going onwards, going searching that. In the meantime, one case law we come across where any, any blood transfusion was made, D N A is not accurate in that. Blood transfusion. Suppose if my blood was given to somebody, the D N A profile may match, may match. That is the point in that matter.
అంటే constable
They are relatives. Admittedly, they are relatives.
ఓహో.
There is a case of the prosecution also, they are relatives. Taking advantage of that relationship, he exploited her. That is the case of the prosecution.
అచ్చా, Accused and complaint ఇద్దరు relatives, Match అవుద్ది.
Relatives. And then in that matter, our defense was that the a blood transfusion was made to the victim just two months prior to the this, and his blood was transfused because of he is a relative, he given that blood. On that aspect, he ended, ended into acquittal.
conviction. Police ఏమన్నారు?
Police also shocked. They went to the appeal in that matter, but they, they could not succeed because the,
కానీ ఆ పాపకి అన్యాయం జరిగింది కదా.
that, that is another subject now facing, that is facing, that is uh, somehow compensations are going on, that is different. Mm-hmm. What is the technicalities in the, my question is అంటే టెక్నికాలిటీగా ఎట్లా వెళ్ళాలి మనము అనేదాన్ని చూస్తే ఏదో ఒక అంటే రీడింగ్ రీడింగ్ ఎక్కడో ఒక చిన్న పాయింట్
అంటే పోలీసులు చేస్తున్న మిస్టేక్సే మీ పాలిటి వరం.
అంతే. ఏ అడ్వకేట్కైనా పోలీసులు చేసే దాన్ని మనం చూడగలగాలి.
రైట్.
చూసినప్పుడు మైన్యూట్గా చూసినప్పుడు మాత్రమే. అందులో కూడా మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదలు అందులో మాకు డిఫెన్స్ లేదనుకున్నాం. చూడంగా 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 ఆ ఒక పాయింట్ మీద మేము బయటకు వచ్చేసాం. అంటే కోర్టు ఆల్సో కన్విన్స్డ్ దాన్ని.
అవును
అలా అట్లా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేదు, ఎవిడెన్సే అది దానిలో.
అవును.
ఇప్పుడు ఈవెన్ దో
అంటే ఇప్పుడు సార్ మీరు చెప్తున్న కేసుల్లో కాకుండా జనరల్గా అక్యూజ్డ్ అండ్ విక్టిమ్ రిలేషన్ ఉన్నప్పుడు డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది అంటారు.
అట్లాని కాకుండా బ్లడ్ అనేది కంపల్సరీ ట్రాన్స్ఫ్యూడ్ కావాలి.
అంటే అక్కడ ఆ అమ్మాయికి ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుందంట?
ఆమెకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అయింది అంటే బ్లడ్ అవసరం ఉండే ఈయన బ్లడ్ తీసుకున్నారు చేసినారు అనేది ఎవిడెన్స్ మనం మనం బ్రాడ్ చేయగలిగినాం దానిలో ఎవిడెన్స్లో అడ్మిట్ ఈయన ఇచ్చాడు.
అంటే అమ్మాయి బ్లడ్ ఈయన ఇచ్చాడా? ఏ ఎందుకు, దేనికోసం?
ఆమెకు అంటే ఎప్పుడైతే ఆ బ్లడ్ తక్కువైందో కావాలని అవసరం ఉన్నప్పుడు ఒక హాస్పిటల్ రికార్డు అదంతా వేరే ఉంటుంది అనుకోండి కదా, అది అది brain child of the advocate
ఆహా, అది ఒరిజినల్గా జరిగింది, ఇది మ్యానిపులేటెడ్ కాదు.
జరిగింది, మ్యానిపులేటెడ్ జరిగింది జరిగింది.
అంటే ఆ బ్లడ్ ఇచ్చిన తర్వాత వీళ్ళు శాంపిల్ తీసుకున్నారు డిఎన్ఏ,
బ్లడ్ ఇచ్చిన తర్వాత two months two and half three months తర్వాత శాంపుల్
ఫెయిల్ అయిపోయింది.
ఇట్లా
అదే ముందు శాంపిల్ తీసుకుని ఉంటే అది ఇష్యూ అయ్యింది.
అంటే శాంపుల్ అంటే అప్పటికి కేసే ఉండదు కదనండి, అది కేసు కన్నా ముందు కదా అది.
ఓ
వాళ్ళకు కూడా ఎట్లా అవకాశం ఉంటుంది, పోలీసు కూడా పవర్ ఏంటి, when the case is registered అప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యడం అనేది అదే కదా. వాళ్ళు వాళ్ళు కూడా పాపం అంటే ఇక్కడ ఏ ఏజెన్సీని తప్పు పట్టడం లేదు మనం, ఎందుకంటే వాళ్ళు చేసే ప్రయత్నాలను చేస్తుంటారు. చేసే వరకు ఏమవుతుందంటే ఇప్పుడు చేయడం ఒకటి కన్స్ట్రక్ట్ చేయడం ఈజీ, డిస్ట్రక్ట్ చేయడం చాలా ఈజీ, మనకు కష్టమవుతుంది కన్స్ట్రక్ట్ చేయడం. మేము డిస్ట్రక్షన్ అన్నట్టే కదా మాది, దాన్ని లూప్ హోల్స్ ఏంది వెతకడం ఎవరికైనా ఈజీ. ఇప్పుడు మీరు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఇది తప్పు చేసిందని తర్వాత అనలైజ్ చేయడం వేరు, చేయడం వేరు, అది అదంతా ప్రాక్టికల్గా అందులో కష్టం.
అవును, చేయడం వేరు. అవును కరెక్ట్. అది బిల్డింగ్ కట్టడం పెద్ద కష్టం, అందులో ఏ ఉన్నది లూప్ చెప్పడం చాలా ఈజీ.
మనం ప్రూవ్ చేయడం చెప్పడం చాలా ఈజీ ఎవరికైనా.
రైట్. తర్వాత మంచి కేసు ఉన్నాయి సార్.
తర్వాతకు వచ్చినప్పుడు ఇంకా నెక్స్ట్ కేసులు వస్తాయి. అంటే ఎట్లా
అంటే మీరు సీనియర్తో పాటు చేస్తున్నారు, ఇంకా మీరు ఇండివిజువల్గా రాలేదు అప్పుడు.
చేసిన అప్పటికి ఇండివిజువల్గా రాలేదు నేను. నేను ఇండివిజువల్గా వచ్చిన తర్వాత కేసులలో
సార్ ఇండివిజువల్గా వచ్చేసరికి అంటే మీరు సీనియర్ నుంచి ఇండివిజువల్గా వస్తున్నారు ఇప్పుడు ఈ మన ఇంటర్వ్యూలో.
అవును అవును
మీరు ప్రొఫెషనల్గా జనరల్గా అడ్వకేట్స్ కొంతమంది ప్రొఫెషనల్ ఉంటారు, కొంతమంది మోటివ్ మన సర్వీస్ మోటివ్ ఉంటారు, కొంతమంది కమర్షియల్ ఉంటారు.
అవును అవును అవును
మీరు ఏ మూడిట్లో దేన్ని తీసుకున్నారు?
ఇప్పుడు మేము అంటే మేము సీనియర్కి వచ్చినప్పుడు జూనియర్లు ఉన్నప్పుడు కూడా నేను స్టేట్ బ్రీఫ్లు అంటారు మా దాంట్లో. స్టేట్ బ్రీఫ్స్ అంటే గవర్నమెంట్ ప్యానల్ అడ్వకేట్గా వితౌట్ అంటే గవర్నమెంట్ ఇచ్చే రెమ్యునరేషన్ ఇప్పుడు అది ఐదు వందలు, ఇప్పుడు ఈ మధ్య పెంచారు అది ఐదు ఆరు వేలకు.
అవును అవును.
నా మోర్ దాన్ హండ్రెడ్ కేసెస్ చేశాను నేను. అంటే ఈ జైల్లో ఎవరైతుండే అఫోర్డబుల్ లేదు, వాళ్ళు పెట్టుకునే పరిస్థితి లేదు. లేనప్పుడు వాళ్ళకి మనం న్యాయం చేయాలన్న ఉద్దేశంతో కోర్టు అంటే ఈవెన్ కొన్ని సందర్భంలో ఏంటంటే ఇక కోర్టుకు కూడా కాన్ఫిడెన్స్ మ్యాజిస్ట్రేట్ కోర్టులకు ఏంటంటే ఈయన ఇప్పుడు ఒక గంట తర్వాత కూడా చేయగలుగుతాడు అది చూశాను. అప్పుడు నాకు ఇప్పటికి గుర్తు, రామచంద్రమూర్తి గారు అని ఒక జడ్జి గారు ఉండేది. ఒకవేళ ఎవరికి లేదు, విట్నెస్లు వచ్చారు చేయాలి అంటే పక్కకు పెట్టి మ్యాటర్ పక్కకు పెట్టి పిలిపించేది. నేను ఏ కోర్టులున్నా అటెండర్ పంపించి పిలిపించేది, చూడండి ఇది చేయాలి ఒకసారి చూడండి కేసు రికార్డు. నా అంటే మా దగ్గర ఏం రికార్డు ఉండదు స్టేట్ బ్రీఫ్లలో, మనకు కేసు ఫైల్ అవన్నీ ఉండదు కదండి.
అవును అవును.
దాంతో ఏం చేస్తాం మేము, వారు కోర్టు రికార్డు ఇచ్చేది మాకు, ఇచ్చి ఒక half an hour one hour time ఇచ్చి మీరు చూడండి, చూసుకొని అట్లా కండక్ట్ చేసేది. అట్లా మోర్ దాన్ హండ్రెడ్ చేసిన వారి కోర్టులోనే వారి టర్మ్ సర్వీస్ మోటో అది.
అంటే సర్వీస్ మోటో.
తర్వాత మమ్మల్ని స్టే ఇప్పటికి కూడా ఈవెన్ అంటే ఈ పీరియడ్లో కూడా మేము అయినా కూడా కొన్ని వాళ్ళు అఫోర్డబుల్ లేనప్పుడు మా కోర్ట్స్ పెడతాయి స్టేట్ బ్రీఫ్గా. ఇప్పుడు ఏంటంటే లీగల్ సర్వీస్ అథారిటీ అడ్వకేట్ అని కూడా పెడుతుంటారు. ఇప్పటికి కూడా మమ్మల్ని వేర్ the necessity ఉంటే కొందరు జడ్జెస్ మీరు ఇందులో మీరే చేయాలని
అంటే మీ మీద అంత గుడ్ will ఉంది.
కాన్ఫిడెన్స్తో, అంటే సెషన్స్ కేసు నాకు కొద్దిగా గ్రావిటీ ఉన్న కేసులు అంటే నడపమంటారు మమ్మల్ని. వాళ్ళకి అఫోర్డబుల్ లేనంత మాత్రం అంటే అదే వాళ్ళ ఇప్పుడు ఉన్న లా ప్రకారం కూడా ఎట్లా అపాయింట్ చేయాలంటే who is suitable for that conducting that case అనేది దాని ప్రకారంగా వాళ్ళు చేయాల్సి వస్తుంది.
ఓకే, రైట్.
ఇక్కడ నా నన్ను చేస్తుంటారు అనిల్ కుమార్, ఎమ్ అనిల్ కుమార్ గారని another senior advocate is my contemporary, మేము క్లాస్మేట్స్ మేము, అతను కూడా చేస్తుంటారు కొన్ని కేసులలో.